ఈ రోజు నుంచి 10th class exams జరుగుతున్నటువంటి సందర్భంగా ఎవరైతే పిల్లలు ఎగ్జామ్స్కి అపియర్ అవుతున్నారో వాళ్ళ తల్లిదండ్రుల అందరికీ కూడా నా యొక్క చిన్న సూచన. తల్లిదండ్రులుగా పిల్లల మీద ఎటువంటి స్ట్రెస్, ప్రెషరు, మార్క్స్ ప్రెషర్ కానీ ర్యాంక్స్ ప్రెషర్ కానీ లేకుండా చూడండి. అలాగే ఒత్తిడి లేకుండా చూడండి. వాళ్ళు బాగా పడుకునేలాగా చూడండి. వాళ్ళకి అవసరమైతే వాళ్ళు మళ్ళీ లెగుస్తామా లేదా అనేటువంటి భయంతో వీళ్ళు సరిగా నిద్రపోరు. ఆ పడుకున్న కొంచెం సేపు కూడా కలత నిద్రతో ఉంటారు. వాళ్ళకి ఆ సపోర్టు, మీరు పడుకోండి, నేను అలారం పెట్టుకున్నాను, నేను లేపుతాను అనేటువంటి ఒక చిన్న పని మనం పేరెంట్స్గా చేయగలిగితే అది చాలా స్టూడెంట్స్కి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మంచి హెల్త్, మంచి డైట్. ఈ 2 వీక్స్ కూడా వాళ్ళకి ఎక్కువగా ఫ్రూట్స్ లేదా salads, vegetables, dry fruits, nuts, అలాగే ప్రోటీన్ రిచ్ ఫుడ్, ఎక్కువగా రైస్ అలాంటివి కాకుండా ప్రోటీన్ రిచ్ ఫుడ్. అలాగే హైడ్రేషన్ చాలా ఇంపార్టెంట్. బాగా వాళ్ళు వాటర్ థెరపీ, ఎక్కువ నీళ్లు తీసుకునేలాగా కోకోనట్ వాటర్, బటర్ మిల్క్, ఇలా చిన్న చిన్నవి మనం ఆల్టర్ చేసి పేరెంట్స్గా మనం వాళ్ళకి సపోర్టివ్గా ఉంటే చాలా బాగా పిల్లలు ధైర్యంగా ఎగ్జామ్కి వెళ్ళి సంతోషంగా మళ్ళీ ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. So sometimes small things make big difference. So wish you all the best.